మన వివో మనకు పని రావాలి మనకి.
ఇటు రా దీపిక, నువ్వు రావా?
ఏం కాదు.
స్పెషల్ అను. ఉన్నదే 10 మంది.
ఓకే. ఇంకోటి, అటు కంటిన్యూ చేయండి.
Happy birthday to you. దీర్ఘాయుష్మాన్ భవ, ఆరోగ్య ప్రాప్తిరస్తు.
ఇంకోటి ఏంటంటే, నమస్కారం అండి, నా పేరు సయ్యద్ రహీం పాషా, జయశంకర్ జిల్లా భూపాలపల్లి నివాసి. ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. ఫస్ట్ ముఖ్యంగా నా తల్లిదండ్రులకు నేను చేతులెత్తి మొక్కుతున్నా, తర్వాత నా గురుగారికి. ఎందుకంటే మనిషి మనిషి లెక్క మారాలంటే ముగ్గురు దోహదపడతారండి, తండ్రి, తల్లి, తర్వాత గురు. ఈ ముగ్గురు లేనిది మనిషికి మనుగడ లేదండి. ఎందుకంటే తల్లిదండ్రులు జన్మనిచ్చిన తర్వాత మనల్ని సన్మార్గంలో చదువు చెప్పి బుద్ధిమంతుడిగా తయారు చేసేది ఒక గురుగారే అండి. బస్. ఇంకోటి ఏంటంటే, ఇవాళ నేను అదృష్టవంతుని ఎందుకైందంటే, మా అమ్మ నాకు చెప్పిన మాటలు, ఎండకు పోయేటోనికి నీడకు పిలు, నీడకు పిలిచినోనికి మంచినీళ్ళు, సమాజ సేవ చేయి, నీ కోట్లున్నా, లక్షలున్నా, కోటాది కోట్ల రూపాయలున్నా కూడా డబ్బు ఎవరితోటి ఎంబడి రాదు బిడ్డ, నువ్వు సంపాదించుకున్న పేరు మంచి నీ ఎంబడి వస్తుందని చెప్పేసి నాడు చెప్పిన మాటలు అదే సన్మార్గంలో నడుచుకుంటా ఇవాళ నాకు సన్మానం చేయడానికి కారణం కూడా మా అమ్మ చెప్పిన మాటలు విని చెట్లను పెట్టడం జరుగుతుందంటే, ఆ చెట్టే జీవితం, చెట్టే ప్రపంచం, చెట్టే మనుగడ. ప్రతి ఒక్కరికి తెలుసు, చదువుకున్న మహానుభావునికి, చిన్న పిల్లగాళ్లకు, ఆడవాళ్లకు, ప్రతి ఒక్కరికి. దాంతోటే భగవంతుడు ఆక్సిజన్ని ప్రసాదించే శక్తి ఒక చెట్టుకే ఇచ్చిండు. మనం ఆ చెట్లని అలా కానకుండా, అడవులను నరుక్కుంటా, చెట్లను పెట్టకుండా, తీగల కింద పెట్టు, కొమ్మ అడ్డం వస్తే కొమ్మ కొట్టకుండా చెట్టునే నరకడం జరుగుతుందండి. కాబట్టి మనం ఏ లోకంలో ఉన్నామండి? మనం ఇవాళ మనం మనిషి అండి. గతంలో మనిషి కోతి రూపకంలో పుట్టి రాతి యుగంలో రాళ్లను తయారు చేసుకొని తన బుద్ధితోటి, తన జ్ఞానంతోటి జంతువులను వేటాడి బట్టలు కట్టుకొని, చెట్లతోటి పనిముట్లను తయారు చేసుకొని, చెట్లతోటే పండు, ఫలం, తిండి అన్ని, వర్షాలు, మబ్బులు అన్ని వస్తాయని జ్ఞానం పెంచుకొని, మంత్రాల లోకం యుగంలోకి వెళ్ళి యంత్రాల యుగంలోకి వచ్చి ఇవాళ ఉపగ్రహాలను పంపించి విశ్వంలో సెకండుకు 3000 కిలోమీటర్లు సెకండుకు కాంతి వేగంతో ప్రయాణించి పరిశోధిస్తే మన భూమి లాంటి సస్యశ్యామలమైన గ్రహం విశ్వంలో లేదట అండి. అటువంటి గ్రహం మనం మనుషులమండి నాశనం చేస్తున్నాం. ప్లాస్టిక్ తోటి, ఫ్యాక్టరీలలో వ్యర్థ పదార్థాలతోటి. చెట్టు నరుకుతా అంటే, చెట్లను నరుక్కుంటా, ఎవరన్నా నరుకుతా అంటే చోద్యం చూసినట్టు, సినిమా చూసినట్టు చూస్తున్నామండి. ఎవరు పెట్టిండో మహానుభావుడు మన గురించి, మన పిల్లల గురించి, మన భవిష్యత్తు గురించి ఒక్క చెట్టు, ఆ ఒక్క చెట్టు 100 మందికి ప్రాణవాయువుని ఇస్తుందండి. అట్లా నేను సైతం, మేము సైతం, మనం సైతం అని మన భారతదేశ జనాభా 160 కోట్ల నుంచి వెళ్ళి 180 కోట్లయినాయండి. దినదినం మనుషులు పెరుగుతున్నారు కానీ చెట్లు తగ్గడం జరుగుతుందండి. ఇంతమందికి ఆక్సిజన్ కావాలంటే చెట్టు కావాలి. నాసా హెచ్చరిస్తుంది, 500 లక్షల చెట్లు, 500 కోట్ల లక్షల చెట్లు ఈ ప్రపంచాన్ని కాపాడడానికి చెట్లు పెట్టాలట అండి. మనం 500 కాదు కదా, ఐదు చెట్లను కూడా పెట్టలేకపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు పుట్టినరోజుకి ప్రతి ఒక్కరికి ఒక అవకాశం దొరుకుతుంది. గృహప్రవేశము, బండి కొన్న సందర్భము, షష్ఠి పూర్తో, ఒక పురుడో, ఒక పెండ్లో ఫస్ట్ ఒక చెట్టును పెడదాం. వందలాది లక్షలాది ఫంక్షన్లు పెట్టిన పెట్టుబడి పెట్టిన తర్వాత ఆస్వాదిద్దాం. దయచేసి నా మాటను మన్నించి తప్పున పట్టకుండా ప్రతి ఒక్కరు, ఆడ మగ, చిన్న పెద్ద, గురువు, ప్రతి ఒక్కరికి, ప్రతి కులం వారికి, ఇవాళ కుల మతాలతోటి కొట్లాడుకునే సచ్చే రోజులు వచ్చినాయండి. వెనకట ఇదే పాలసీ ఇంగ్లీష్ వాడు వ్యాపార రూపకంలో చొరవ మన భారతదేశంలో చొరి అన్నదమ్ములు లెక్క కూడి ఉన్న రాజులను అందరినీ మనస్పర్ధలతోటి వేరు చేసి రాజ్యం తన గుప్పెట్లో పెట్టుకొని మన మీద ఎన్ని 300, 400 సంవత్సరాలు రాజ్యం చేసిండండి. అదే విధంగా ఇవాళ కుల మతాలతోటి కొట్టుకునే రోజులు. కానీ చెట్టుకు లేదండి కులం, మతం లేదు. ప్రతి జాతి వారికి, ప్రతి మతం వారికి కంటికి కనబడని సూక్ష్మజీవి కూడా ఆక్సిజన్ ఇస్తుందండి. మనం ఇవాళ కొట్లాడుకోవాలన్నా కూడా కడుపులో బలం ఉండాలా. కడుపులో బలం ఉండాలంటే పండు ఫలం ఉండాలా. పండు ఫలం ఉండాలంటే వర్షాలు ఉండాలా. వర్షాలు ఉండాలంటే మబ్బులు రావాలా. మబ్బులు రావాలంటే చెట్లు ఉండాలండి. కాబట్టి కుల మతాలతో కొట్లాడుకొని సద్దాం, తర్వాత కడుపులో బలం తిండి చెట్టుతోటి వస్తుంది. తిని కుల మతాలతో కొట్లాడుకొని సద్దాం. సచ్చే ముందు ఒక్క చెట్టును పెట్టి భూమి మీదకి వెళ్దాం. సర్వే జనా సుఖినో భవంతు. వృక్షో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీ.